హలో అండి, welcome back to Paddu kitchen vlogs అనమాట. ఇంకా ఈరోజు నా వ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. ఎంతమందికి వ్లాగ్స్ నచ్చుతున్నాయి అనేది ఫస్ట్గా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా నేనైతే నా డేని ఇలా రొటీన్గా చేంజ్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు తినే ఫుడ్ కాకుండా ఇలా కొత్త కొత్తవి అయితే నా డే రొటీన్లో ఇంక్లూడ్ చేసుకుంటాను అనమాట. బిఫోర్ ఎప్పుడు మనం నాన్ స్టిక్ ప్యాన్ వాడేవాళ్ళము. ఇదివరకు ఓల్డ్ డేస్లో అయితే ఖచ్చితంగా ఐరన్ ప్యాన్ ఇంక్లూడ్ చేసేవారు ప్రతిరోజు. ఇప్పుడు ఐరన్స్ అన్నీ పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరు నాన్ స్టిక్ యూజ్ చేస్తున్నారు. ఇంక ఇదేదో కొత్తగా ఉందని తెలుసుకోవాలనుకుంటే మరి ఇప్పుడు ప్రతిరోజు ఓల్డ్ is gold అన్నట్లు మళ్ళీ ఐరన్ ప్యాన్కే వచ్చారనమాట. నిజంగా ఇది ఓల్డ్ is gold అన్నట్లే నిజంగా హెల్త్కి మంచిదనమాట ఐరన్. నేను కూడా నాన్ స్టిక్ ప్యాన్ ఈవెన్ పక్కన పెట్టేసి ఇంకా ఐరన్ ప్యాన్ అయితే ఖచ్చితంగా డైలీ ఇంక్లూడ్ చేసుకుంటున్నాను అనమాట. దోశలు వేసినా కూడా మ్యాక్సిమం ఐరన్ ప్యానే వాడతానండి నాకు తెలిసి. ఇంకా ఏదో సంథింగ్ చెప్ప చెప్పలేమన్నమాట ఆ నాన్ స్టిక్ ప్యాన్ వాడటానికి. నేనైతే ఇలా ఇంకా నా డైలీలో ఏవైనా దోశలు వేయాలనుకుంటే కంపల్సరీ ఐరన్ ప్యానే ఇంక్లూడ్ చేసుకుంటానన్నమాట. ఇది కూడా నేను బిఫోర్ బయట తీసుకున్నది, రోడ్ సైడ్ పెట్టింది అనమాట. పెద్దగా ఇండస్ వాల్యూలో నేనేం పర్చేస్ చేయలేదన్నమాట. ఇప్పుడు మనకి బయట ఇండస్ వాల్యూలో చూపిస్తున్నారు కదా, వండర్ షెఫ్ కానీ నిర్మల్ కంపెనీ కానీ బాగున్నాయి అన్నమాట. ఇంకా నేనైతే అలాగే పాలు కాబెట్టేసుకున్నాను అనమాట. రెండు, ఒకటి పెరుగుకి ఒకటి పాలు కాఫీకి ఏవైనా ఉంటాయని చెప్పేసి. అలాగే ఇంకా మొత్తం సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. బయట అయితే వర్షాలు వస్తూనే ఉన్నాయండి, అస్సలు అర్థం కావడం లేదు. ఈ పంటి నొప్పి ఉన్న వారికి ఇది ఒక పెద్ద ఇష్యూ మాదిరి అయిపోయింది వర్షాకాలంలో. ఇంకా అలాగే వచ్చేసి ఎందుకు ఖాళీగా అని చెప్పేసి హెయిర్కి వర్షాకాలంలో కూడా నాకు తెలిసి ప్యాక్స్ ఏవి వేసుకోకూడదండి. చాలా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అంటే జుట్టు అసలు ఆరదు, అయినా నేను వదలలేదన్నమాట. ఇంక ఇలా అయితే నేను నైటే ఓవర్ నైట్ సోక్ చేసి పెడుతున్నాను అనమాట. ఇవి అవిసె గింజలు అలాగే కొన్ని మెంతులు వేసి ఓవర్ నైట్ అలానే పెట్టేస్తాను అనమాట. మెంతులు కూడా చాలా మంచిది కదా. అవిసె గింజలు మెంతులు రెండు అయితే ఓవర్ నైట్ నానబెట్టేస్తాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే గ్యాస్ దగ్గర బాయిల్ చేసేసుకొని జుట్టుకైతే ప్యాక్ వేసేసుకుంటాను అనమాట. చూడండి, ఆల్రెడీ ఓవర్ నైట్ అయితే నానేసాయి ఇవి చాలా. ఇంకా వచ్చేసి మార్నింగ్ అయితే ఇలా ఉడకబెట్టుకొని జెల్ మొత్తం తీసేసుకుంటానండి. చాలా చాలా మంచిదన్నమాట. ఈవెన్ రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి దీంట్లోకి. రైస్ కూడా వేసుకొని జుట్టుకు పెట్టుకోవచ్చు అనమాట. నేను మర్చిపోయాను, ఇప్పుడు అనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే రైస్ మర్చిపోయాను ఎందుకు అని అనిపిస్తుంది అనమాట. మన బాడీకి ఫుడ్ ఎంత ఇంపార్టెంటో హెయిర్కి కూడా మంచి ప్రోటీన్ అంత ఇంపార్టెంట్ అనమాట. అలాగే వచ్చేసి దీంట్లో ఇంకా ఆయిల్ మిక్స్ చేశాను, ఎందుకంటే హెయిర్ ఒత్తుగా మెత్తగా ఉండడానికి ఆయిల్ మిక్స్ చేశాను. ఇంకా మీ దగ్గర సా ఇంకేమైనా యాడ్ చేయాలి అనుకుంటే విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫేస్కి సపరేట్ ఉంటుంది, హెయిర్కి సపరేట్ ఉంటాయి అనమాట. అవి మెడికల్ షాప్లో అయినా చిక్కుతాయి, ఫ్యాన్సీ స్టోర్లో అయినా ఉంటాయండి. హెయిర్వి విటమిన్ ఈ క్యాప్సిల్ అంటే ఇస్తారనమాట హెయిర్కి. నాకైతే ఇది వాడుతున్నప్పటి నుంచి హెయిర్ కొంచెం మందం అవుతుందని నాకు అనిపిస్తుంది అనమాట. అంటే మనం ఈ ప్యాక్స్ కనీసం టెన్ డేస్కి ఒకసారైనా యూజ్ చేయాలి.
నిజంగా కొంచెం నాకైతే హెయిర్ పల్చగే ఉండేదండి. ఈ ప్యాక్ అయితే నేను ఈ మధ్య కొంచెం రెగ్యులర్గా అయితే వేసుకుంటున్నాను టెన్ డేస్కి ఒకసారి. ఇంకా అలాగే వస్తే నేను నెక్స్ట్ స్నానం చేసేసి హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చానమాట. నాకు ఈ దాదాపు వన్ మంత్ పైన అయిందండి. టీత్ పెయిన్తో చాలా బాధపడుతున్నాను. చిన్న సర్జరీ కూడా నాకు జరిగిందనమాట. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికీ సర్జరీ జరిగి నాకు ఒక సెవెన్ డేస్ అయితే అయ్యింది. రైట్ సైడు దవడ పండుకి పైన కండ పెరిగింటే కండ అయితే కట్ చేసి సర్జరీ చేశాడనమాట. ఇంకా తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్ అయితే నేను రూట్ కెనాల్ చేసి క్యాప్ అయితే వేపించుకుంటున్నాను. క్యాప్ కొలతలు ఇచ్చేసాను, ఫైవ్ డేస్ టైం అవుతుందన్నారు. మొత్తం నోటికి సంబంధించి, అందుకే వీడియోస్ అనేది కొంచెం చేయలేకున్నాను అనమాట. చాలా ఇబ్బంది పడుతున్నానండి. ఎందుకంటే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే తెలుసు, టీత్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. నేనైతే నాకు తెలిసి ఒక పండు తీపిచ్చుకునేదే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను అనమాట. రూట్ కెనాల్ అంటే చాలా ప్రాబ్లం అండి. అసలు నాకైతే చాలా పెయిన్గా అనిపిస్తుంది, ఏదో అన్ఈజీగా కూడా ఉందన్నమాట. ఇంజెక్షన్స్ ట్వంటీ ఫోర్ అవర్స్, అబ్బా పెయిన్ భరించలేమన్నమాట. ఎంత మత్తు ఇంజెక్షన్ వేసినా నాకైతే పెయిన్ అయితే వస్తుంది. ఇంకా సిమెంట్ వేయించుకొని అయితే నేను వచ్చేసాను. సిమెంట్ వేయించుకొని వచ్చాను, క్యాప్ కొలతలు ఇచ్చేసాను. ఇంకా క్యాప్ అయితే వేస్తామని చెప్పారు. ఒక ఫైవ్ డేస్ తర్వాత మీకు కాల్ వస్తుంది, అప్పుడు వచ్చి క్యాప్ వేయించుకోండి అని చెప్పేశారు. ఇంకా సార్ అలాగే ఎక్స్రే కూడా తీశారు. ఈ ఎక్స్రే వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అనమాట. చిగుళ్ళ సర్జరీ చేయాలని చెప్పారు నాకైతే. ఈవెన్ ఇది సిక్స్టీ ఫిఫ్టీ ఏజ్లో వస్తుంది ఈ ప్రాబ్లం, ఇది నీకు వచ్చేసింది ఇప్పుడే అని అన్నారు. నాకైతే ఇప్పుడు సిక్స్టీ ఉన్నాయని నేను మనసులో అనుకుని ఇంకా అలాగే బయటకైతే వచ్చేసాను. చూడండి, నేను ఈ డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నానండి. ఇప్పుడు కాదు, టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అయితే దీన్ని షార్ట్గా అట్లా కుట్టేసుకున్నాను, వేస్ట్గా పక్కన ఎందుకులే అని చెప్పేసి. చాలా కిందికి ఉండిందండి. టూ ఇయర్స్ బ్యాక్ నేను ఇది తీసుకున్నాను అనమాట. దీన్ని కొంచెం పైకి చేసేసుకున్నాను అంతా, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి. ఇంకా అలా రిపోర్ట్స్ అన్నీ లోపల పెట్టేస్తున్నాను అనమాట. చిగుళ్ళకి మసాజ్ చేయమని చెప్పి నాకు ఒక ఆయింట్మెంట్ కూడా ఇచ్చారనమాట. అయితే బ్రష్ మాత్రం కంపల్సరీ ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ పడుకునే ముందు కానీ బ్రష్ చేయమని అయితే నాకు చెప్పారనమాట. మర్చిపోకుండా నేనైతే బ్రష్ చేస్తాను. ఈ వీడియోలోనే చూపించేస్తున్నాను. బ్రష్ కూడా చేసేస్తాను. బ్రష్ చేసి తర్వాత ఆయింట్మెంట్తో మసాజ్ కూడా చేయమన్నారు ఖచ్చితంగా. ఇంకా వచ్చేసి త్రీ డేస్కి ఒకసారి అయితే వేడి నీళ్ళలో పుక్కలించమని చెప్పారనమాట. ఇంకా అలా వచ్చేసి బట్టలు అయితే మిషన్కి వేసానండి. బయట అయితే వర్షం చంపేస్తుంది అనమాట. ఆల్రెడీ ఒక ఫస్ట్ ట్రిప్ వేసాను, సెకండ్ ట్రిప్ అయితే వేసాను అనమాట. ఫస్ట్ తీసి అక్కడ కనిపిస్తుంది కదా నైటీను, ఇంకా అక్కడ కొంచెం లంగా అవి అయితే ఆరేసాను అనమాట. చూసే వాళ్ళైతే తిట్టుకోకండి, ఎందుకంటే ఇది అందరింట్లో ఉండేది, అందరూ యూజ్ చేసేటివే అనమాట. వర్షం వస్తుందని చెప్పి అయితే నేను ఇంట్లో వేసాను. ఇంకా ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదండి, బయట వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈ వీడియో ప్లీజ్ ఎవరైనా చూస్తే మీ ఊర్లో కూడా వర్షాలు వస్తున్నాయా లేదా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వర్షాకాలం అంతా ఎవరింట్లో చూడు మ్యాక్సిమం బట్టలే ఉంటాయన్నమాట. మిషన్లో తీసింది కదండి, ఎక్కువ వాటర్ అయితే ఏం లేదు, ఆల్రెడీ డ్రైగానే ఉన్నాయన్నమాట.
ఇంకా అలా ఫస్ట్ది అయితే వేసాను. ఇంకా లిక్విడ్ వేసినప్పుడు అక్కడ కొంచెం పడింది, అలా అని చెప్పి అంతా తూడ్చేసుకొని చైల్డ్ లాకేస్తున్నాను అనమాట. మీకు ఎంతమందికి నా వ్లాగ్స్ నచ్చాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేను కొంచెం లేట్గా అట్లా చేద్దాం అనుకుంటున్న వీడియోస్, ఎందుకంటే టీత్ పెయిన్ చాలా ఎక్కువ వస్తుందండి. ఇంకొకరు కూడా అడిగారు ఎందుకు వీడియోస్ చేయలేదని చెప్పి, ఈ టీత్ పెయిన్తోనే కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇంకొకటి బ్రష్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం పేస్ట్ వేసుకుంటాం కదండి, అప్పుడు దానిపైన కొంచెం సాల్ట్ అయితే వేసుకోమని చెప్పారనమాట డాక్టర్స్. సాల్ట్ వేసుకో కంపల్సరీ అని చెప్పారు. ఇక్కడ ఏందో తింటుందో చూస్తుంది అనుకున్నారు కదా, అది నసిమి అంటండి. నసిమి స్మెల్ చూడమని చెప్పారనమాట. అట్లా స్మెల్ చూసేసాను తీతికి. అదిగో ఇక్కడ చూసారా, భయంకరంగా ఏదో కపాలం అఘోర ఉన్నట్టు ఉంది అనమాట. ఇదైతే ఆ చూస్తే నాకే భయం వేస్తుంది. నావేనండి పళ్ళు అవి. లోపల ఎక్స్రే తీశారు కదా, అవి పళ్ళు చిగుళ్ళ సర్జరీ చేయాలని చెప్పి తీశారనమాట. చాలా ఇబ్బందిగా అనిపించింది అది తీసినప్పుడు ఎక్స్రే. నా పళ్ళ ప్రాబ్లం అయితే ఇలా ఉందన్నమాట. రోహిణి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయిందండి. ఇంకా బ్రష్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంకా మా వాడు వచ్చేసి ఇలా ఇలా చూస్తూ ఉన్నాడనమాట. ఎంతమందికి వ్లాగ్ నచ్చిందో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్.